మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తూ ఉంటుంది ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండవ పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాశుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఏమి ఉండదండి అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరుగారిపోయే పరిస్థితి కూడా ఏమీ సంబంధం లేదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా చేయము ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది దీంట్లో మన నా అంటూ ఏమీ ఉండదండి వృక్షిక రాసి వారికి పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రి వేరు పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఈ వృచ్చిక రాశి వారికి పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతోందండి ఒక్కరోజు మాత్రం జరుగుతుంది తదుపరి నాలుగవ స్థానంలో సంచారం జరుగుతుంది నెల వరకు ఆ ఒక్కరోజు పక్కన పెట్టినా కూడా నాలుగవ స్థానంలో సంచారం రాహు యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలని ఉదాహరణ మనకి ఏ విధమంటే మనకు ఉన్నటువంటి సుఖాలను కూడా మనం అనుభవించలేకపోవచ్చు అనేక కారణాలు అనేక ఉండవచ్చు లేదా మనం వేరే ఊరు వెళ్ళవచ్చు మనం లేదా మన బండి మనకు కారు బండి టూ వీలర్ ఫోర్ వీలర్ అది కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు లేదా ఇంట్లో సొంత అక్కడ ఏదో నల్ల రాకపోవటం కరెంట్ రాకపోవటం ఏదో సంథింగ్ రిపేర్ రావచ్చు ఇట్లా ఏదైనా జరగవచ్చండి మనకు మనకు ఉన్నటువంటి వాటితో కూడా ఆ సౌకర్యాన్ని ఆ సౌలభ్యాన్ని మనం పొందలేకపోతూ ఉంటాము చతుర్థ స్థానంలో ఈ కొన్ని గ్రహాల యొక్క సంచారం వల్ల ఇక్కడ రాహు గ్రహం వల్ల ఆ విధమైన అనిపిస్తున్నాము అయితే ఇక ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోనండి ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు ఇక్కడ ముఖ్యంగా పిల్లల మీద సంతానం మీద ప్రభావం చూపిస్తూ ఉంటాడు మనం ఏ కనుక స్టూడెంట్ అయ్యి ఉన్నట్టయితే అక్కడ విద్యలకి అవరోధాలు కలుగుతూ ఉంటాయి ఆటల మీద వాటి మీద శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది వీటి మీద అశ్రద్ధ చేస్తూ ఉంటారు ఈ ఆటల్లోనూ వాటిలోనూ ఏవో గాయాలు దగ్గరకోవటం తద్వారా అనవసరమైనటువంటి కృషి పెంచుకోవటం అట్లా వారం ఈ పక్షనే ఈ పక్ష ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ పక్షం రోజుల్లోనే రెండు సార్లు మూడు సార్లు తగిలించుకున్నాడు అనుకోండి రెండు మూడు సార్లు ఆస్ఫర్ని తీసుకెళ్లాలంటే మనకి టైం కుదరాలి మనం అభ్యసించరా అనేక రకాల శిఖాకులన్నీ కలిగించే అవకాశం పిల్లల ద్వారా కలుగుతూ ఉంటుంది ఐదో స్థానంలో శని సంచారం ఇకపోతే శుక్రుని యొక్క సంచారం ఐదో స్థానంలో శుభప్రదంగా ఉంటుంది అది కూడా తద్వారా భార్యాభర్తల మధ్య అనురాగము అలాగే ఐదో స్థానం కాబట్టి పిల్లలకు కూడా మన పిల్లలకి అందులో సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ చిత్రలేఖనం కానీ శిల్పలంగా కానీ ఎక్కడైనా ఒక చిన్న వారికి ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి ఒక మంచి జరిగే అవకాశం ఉంటుంది అలాగే పెద్దవారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా ఈ వృక్షిక రాశి వారు వారి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి మంచి అనుకూలమైనటువంటి సినిమా రంగంలో వారికి అనుకూలంగా ఉంటుంది టీవీ రంగంలో వారికి అనుకూలంగా ఉంటుంది సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది పల్లెటూరులో అనేక రకాలైనటువంటివి మనం చూడనటువంటివి మనం విననటువంటివి అనేక రకాలైనటువంటి కళారూపాలు ఉంటాయి వాటిని వృత్తిగా చేసుకుని జీవించేవారు ఉంటారు ప్రవృత్తిగా చేసుకుని జీవించేవారు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ శుక్ర భగవానుడు అత్యంత అనుకూలమైన ఫలితాలన్నీ కూడా కలగజేస్తూ ఉంటారు భగవానుడు ఇకపోతే షష్టమ సప్తమ స్థానాలలో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి సప్తమ సప్తమ రెండు స్థానాల్లోనూ కూడా శుభప్రదమైన ఫలితాలండి కలగజేస్తూ ఉంటాడు బుధుడు సప్తమ సష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది అట్లాగే మనం ఎవరికైనా అప్పులు ఇవ్వలుసు ఉన్నట్టయితే తీర్చే సమయాన్ని హాయిగా ఊపిరి పీల్చుకోగలుగుతాం మనకి అప్పు కోసం ప్రయత్నిస్తుంటే దొరుకుతుంది మొత్తం మీద డబ్బులకి ఇబ్బంది లేనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు ఆరవ స్థానంలో బుధుల యొక్క సంచారం ఏడవ స్థానంలోకి వచ్చినప్పుడు భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటి ఈ అనుకూలమైన కాలంగా ఉంటుంది అలాగే మనం ఎవరితోనైనా భాగస్వామ్యుల్లో వ్యాపారం చేస్తున్నట్టయితే వారికి మనకి కూడా మంచిగా భావాలు కలుస్తాయి తద్వారా ఒక రూపాయి బదులు రెండు రూపాయల లాభాలు చేసిన పరిస్థితి కూడా ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారము షష్టమ స్థానంలో జరుగుతోంది సష్టమ స్థానంలో జరగటం వల్ల భార్యకు ఈ ఇంట్లో వారికి భార్యకి కొంచెం అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది భార్యకి మనకి కొన్ని భావాలు తేడా వచ్చే అవకాశం ఉంటుంది భావస్వామ్యం మధ్యన వ్యాపారం చేసే వారి మధ్య భావాల్లో కూడా కొంచెం వ్యత్యాసం గోచరించే అవకాశం ఉంది ఇకపోతే అష్టమ స్థానంలో గురు యొక్క సంచారం గురు సంచార గురువు యొక్క బలం లేదని చెప్పుకోవాలి అష్టమస్థానంలో గురు యొక్క సంచారం ఏ మాత్రమూ కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలండి ఏదో దూర దూరం బంధువులకో లేకపోతే ఆప్త మిత్రులకో లేకపోతే మా బంధువర్గంలో మిత్రవర్గంలో ఎవరికో కొన్ని హర్నా మరణాలు లాంటి అశుభవార్తలు వినటం జరుగుతూ ఉంటుంది అలాగే ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది అభావ పరాభవాలు జరిగే అవమానాలు పొందేటువంటి అవకాశాలు కూడా కొన్ని వస్తూ ఉంటాయి ఎనిమిదో స్థానంలో గురు సంచారం వల్ల అలాగే భాగ్యస్థానంలో కేతు సంచారం కూడా శుభప్రదమైన ఫలితాలు ఉండవండి ఏంటంటే తద్వారా మనకు జరిగేది ఈ ఏదైనా మనం పెద్ద ప్లాన్ చేసుకున్నాం ఏదో యాత్ర వెళ్దాము లేకపోతే దేవుడి గుడికి వెళ్దాము ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి అవి కూడా మనం చేసుకోలేవండి అలాగే మన కొన్ని ఉన్నటువంటి సౌకర్యాలను కూడా మీరు రిజర్వేషన్ అయిపోయినా సరే ఆ ప్రయాణం జరగక ఆ టికెట్ క్యాన్సిల్ చేసుకోవడం ద్వారా నూటికి ఎనభై పర్సెంట్ డెబ్భై పర్సెంట్ కట్ అయిపోయి మిగిలిన డబ్బులే మిగులుతూ ఉంటాయి అక్కడ ఇది అనవసరంగా పోతూ ఉంటాయి అను అను అంటే అనుకూలమైనటువంటి గ్రహం ఆ తొమ్మిదవ స్థానంలో లేకపోతే ఈ విధమైన అన్నీ వస్తూ ఉంటాయి ఇకపోతే దశమ స్థానంలో కేతువు ంచుమించుగా ఒక రోజు మాత్రం పదకొండు రోజు పదకొండో స్థానంలో ఉన్నప్పటికీ దశమ స్థానంలో కేతు ఉద్యోగపరమైన వృత్తిపరమైన వ్యాపారపరమైన విషయాల్లో అనేక అవ అవాంతరాలు అడ్డంకులు అవరోధాలు కలుగుతూ ఉంటాయి ఈ కేతు దశమ స్థానంలో ఉండటం వల్ల ఒక్క రోజు మాత్రం పదకొండో స్థానంలో ఉన్నారు ఆ రోజు ఆయన ప్రభావం చూపిస్తారు అయితే కొన్ని మనకి గోచరం అవుతాయి అనుభవంలోకి వస్తాయి కొన్ని అనుభవంలోకి రావు కానీ జరిగే జరుగుతూనే ఉంటుంది ఒక్కరోజు కదా అంత గమని మనం గమనించలేకపో జరిగేదైతే జరుగుతుంది తప్పకుండా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి వృక్షకి రాసి వారికి చెప్పుకోవాలి అయితే ఇక్కడ ఈ ఈ వీరికి కొన్ని గ్రహాలు ప్రతికూలత గురించి మనం చేసుకునే దానితో పాటుగా ఈ ఈ పక్షంలో వచ్చేటటువంటి సంకటహర చతుర్థి హనుమజ్ జయంతి మాస శివరాత్రి వీటినన్నింటినీ కూడా మీరు పూజల్లో పాల్గొని దేవ సన్నిధికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా ఇంకా కూడా మీరు రోజు చేసే నవగ్రహ జపాలతో పాటు కూడా చేసుకుంటే మరింత సుఖప్రదమైనటువంటి ఫలితాలు పొందవచ్చు సుఖప్రదమైనటువంటి జీవితాన్ని కూడా సాగించవచ్చు సోహంబుగా